నా భక్తులందరూ కూడా నేను లేపుతానన్నాడు మా నాయన. మా నాయన ఇప్పుడు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి మాట తప్పడు. ఇది సత్యం, సత్యం. దయ పరిపాలుడవే స్వామి దయ నన్ను చూ.
ఆలయం పక్కనే ఉన్న ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు తమ భవనం నిర్మించుకున్నారు.
గోవిందమ్మ మా ఊరు, మా తండ్రి వీర బ్రహ్మం మా ఊరు.
8 ఏళ్ల వయసు నుంచే స్వామివారి పట్ల అపారమైన భక్తి పెంచు. సంవత్సరాలైంది మీరు ఈ గుడి కట్టి?
8 ఏళ్ళు అయింది నాయన.
మొత్తం బయట వాళ్ళ దగ్గర నుంచి అడిగి చేసిందే తప్ప
అట్లా కూడా తెచ్చుకున్నా, అన్ని తెచ్చుకున్నా. ఇల్లు కూడా ఆయకంలో పోయింది.
మీ
పిల్ల చేష్ట అలా గురు అనుగ్రహం రావాలంటే గురు సేవ దొరకాల. వారన గురు వెనుక తిరుగ జన్మము లేదు, గురు కరుణ బడయవే చిలక.
ఈ ఆలయం నిర్మించడానికి ఆమె చేసిన శ్రమ నిజంగా అద్భుతం. 8 ఏళ్ల క్రితం స్వామివారి విగ్రహాన్ని
ఎక్కడ గుడికి పోయినా ఎవరు అర్చన చేసి నీ ఇంటి పేరు చెప్పు, నీ గోత్రం చెప్పు.
చూసినా వినినా బ్రహ్మంగారు భక్తులను ఆయనే ఎంచుకుంటారు. ఇది 22 సంవత్సరాలైందా?
22 సంవత్సరాలు మంచాల పుల్లయ్య వీరబ్రహ్మేంద్ర స్వామి తమ యోగాభ్యాస ఉపన్యాసము వెంట కొలది.
పుల్లయ్య గారు ఈ దేవస్థాన అభివృద్ధికి 10 లక్షల విరాళం.
108 ఏండ్ల కృతయుగ ధర్మము నిలిపెదనన్నాడు. వేడుకతో శివపోతులూరిలో వెలుగుచునుండెదనన్నాడు. వేడుకతో.
Jai Veerabrahmendra స్వామి. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. నిన్నటి రోజు నేను వ్యక్తిగత పని మీద ప్రొద్దుటూరు మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు రామేశ్వరం నుండి రైల్వే స్టేషన్కి వెళ్లే దారిలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఒక ఆలయం కనిపించింది. అది కనిపించగానే ఒక్కసారి లోపలికి వెళ్ళి స్వామిని దర్శించాలి అనిపించి నేను వెనక్కి తిరిగి ఆ ఆలయంలోకి వెళ్ళాను. ఆ ఆలయాన్ని నిర్వహిస్తున్న వారు నిజంగా ఆధ్యాత్మిక సేవకు ప్రతిరూపం. రోజూ ఒక పూట అన్నదానం తమ శక్తికి మించి భక్తి శ్రద్ధలతో నిరంతరం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆ ఆలయానికి ప్రాణము వంటి ఓ మహనీయురాలు ఉన్నారు. అందరూ ప్రేమగా అమ్మ తల్లి అని పిలిచే ఆ మహిళ 8 ఏళ్ల వయసు నుంచే స్వామివారి పట్ల అపారమైన భక్తి పెంచుకున్నది. ఊరు వాడ తిరిగి స్వామివారి సన్నిధి కోసం ఈ ఆలయం నిర్మించడానికి ఆమె చేసిన శ్రమ నిజంగా అద్భుతం. 8 ఏళ్ల క్రితం స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపించి ఈ దేవస్థానాన్ని నిర్మించింది.
అమ్మతల్లి స్వామివారి తత్వాలు పాడుతుంటే క్షణానికి శరీరం పులకరిస్తుంది. స్వామివారి మహిమను ఆమె చెప్పే తీరు చూసినా వినినా బ్రహ్మంగారు భక్తులను ఆయనే ఎంచుకుంటారు అనిపించేంత దివ్యంగా ఉంటుంది. ఆర్థిక పరంగా పెద్ద స్తోమత లేకున్నా ఇది బ్రహ్మంగారి ఇల్లు, అన్నిటినీ ఆయనే చూసుకుంటారు అని అచంచల విశ్వాసంతో అన్నదానం నుంచి ప్రార్థనల వరకు, ధూపదీపాల నుంచి సేవా కార్యక్రమాల వరకు అన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఇంకో మహిమాన్విత విశేషం ఏమిటంటే, ఆ ఆలయం పక్కనే ఉన్న ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు తమ భవనం నిర్మించుకున్నారు. వాళ్ళు కూడా ఈ ఆలయానికి సుమారు 70,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఇది మత సామరస్యం కాదు, ఇది బ్రహ్మంగారి ప్రభావం, ఆయన దైవతత్వ విమోచనం. స్వామివారి గురించి తెలిసిన వారికి ఆయనను ఏ ఒక్క మతానికి పరిమితం చేయలేము. ఆయన తత్వం సమస్త మానవజాతికి. అలాగే ప్రొద్దుటూరులోని మరొక భక్తుడు పుల్లయ్య గారు ఈ దేవస్థాన అభివృద్ధికి 10 లక్షల విరాళం ఇచ్చారు. ఇది స్వామివారి మహిమకు, భక్తుల విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం. ఇలాంటి దివ్యమైన ఆలయంలో చేస్తున్న అన్నదానానికి, నిత్య సేవలకి మీరు కూడా మీ వంతు సహాయం చేయాలనిపిస్తే అది ఒక్క రూపాయి అయినా సరే భక్తి, విశ్వాసం, శ్రద్ధతో చేసిన దానం స్వామివారికి చేరుతుందనే నమ్మకం. వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తునిగా మీ అందరికీ నా వినమ్ర మనవి, ఈ పవిత్ర సేవలో మీరు భాగస్వాములు కావాలి.
ఆయనే బంగారం, నా దేవదేవుడే నాకు బంగారం అనుకొని క్షేత్రాన్ని నిర్మాణం ఆయన ఉండి నిలబడి కట్టించినాడు. నేనెంత ఆయన ముందు
అంటే అమ్మ ఆలోచన అంటే మీకు ఆలోచన ఎప్పుడు వచ్చిందమ్మా?
చిన్నప్పుడు 8 సంవత్సరాల నుంచి నాకు ఆయన నాకు లభ్యమైన, ఆయన నా పాలు వచ్చినాడు. నేను స్కూల్కి పోయేటప్పుడే వచ్చేసాను.
అంటే స్వయంగా మీకు అనిపించిందా?
స్కూల్లోనే ఆయన పాటలు పాడేదాన్ని.
లోపల ఎవరన్నా చెప్పడం వల్ల, వినడం వల్ల కాలజ్ఞానం అప్పుడు మీకు అలా ఆలోచన వచ్చిందా?
వినడం వల్లనే వచ్చింది కదా నాయన. నాకు లభ్యం మా నాయన నాకు 8 ఏళ్ళ వయసులోనే నాకు వచ్చినాడు నా పాలు. అప్పుడే నేను ఆయన పాటలు బాగా పాడేదాన్ని.
ఆ వయసులోనే.
సచ్చరితాత్మ సద్గుణధామ సకల ధారా సాక్షి స్వరూప దయ పరిపాలుడవే స్వామి దయ నన్ను చూడవయా, దేనుల పోషించు దేవదేవా కోరిక తీర్చవయా, ఓ దేవా దరిని చేర్చవయా. మరువక మదిలో నిన్ను స్మరింతును లోకేశ్వర నన్ను లోచుపు చూసి జ్యోతిని వెలిగించవే నాలో చీకటి తొలగించవే, జ్యోతిని వెలిగించవే నాలో చీకటి తొలగించవే, దేనుల పోషించు దేవదేవా కోరిక తీర్చవయా, ఓ దేవా దరిని చేర్చవయా.
నా తల్లి, నా తండ్రి, నా గురువు, నా దైవము, నా స్వామి. ఎక్కడ గుడికి పోయినా ఎవరు అర్చన చేసి మీ ఇంటి పేరు చెప్పు, నీ గోత్రం చెప్పు, నీ పిల్లల పేరు చెప్పు, నీ భర్త పేరు చెప్పన్నా కూడా భర్త కర్త నాకు సర్వస్వం నా నాయనే అనుకున్నా. మా నాయన వీరబ్రహ్మేంద్ర స్వామి పేరే చెప్తా, గోవిందమాంబ పేరే చెప్తా, స్వామి సిద్ధగురుని పేరు చెప్తా, జగన్మాత అమ్మ ఈశ్వరమ్మ తల్లి పేరు చెప్తా. ఎక్కడ గుడికి పోయినా నేను ఇలా పేరే చెప్తా. నాకు ఇద్దరు కుమారులు, నా భర్త ఉన్నారు.
ఓకే.
కానీ నేను చెప్పేది మాత్రం మా నాయన పేరే. ఎందుకంటే ఆయన పేరు చెప్తే ఆయనే కాపాడు. నా పేరు చెప్తే నాకు ఎంత శక్తి ఉంది?
అంటే మీకు స్వామివారికి సంబంధించి మీరు స్వయంగా ఏదన్నా అద్భుతాలుగా లేకపోతే ఏదన్నా ఫేస్ చేసింటారు కదా! ఎవరికి చెప్పుకోలేనంత ఆనందం స్వామివారు ఏదో ఉంటాయి. ఇప్పుడు నాకున్నాయి. కొన్ని స్వామివారి నుంచి నాకు చూసా. డైరెక్ట్‌గా చూసా నేను.
అంటే స్వామి కొందరు అంటుంటారు నాకు దర్శనమైనాడు, నీ దేవుని చూసినా నేను దర్శించుకున్నా అంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను ఈ జన్మలో ఏ పాపం చేసుకున్నాను, నేను ఇప్పుడు 8 ఏళ్ల వయసులో నుంచి కూడా ఆయన సేవ చేసి ఇంత క్షేత్రం కూడా నాకు ఆయన నిర్మించినాడు వీరబ్రహ్మేంద్ర స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిత్య అన్నదానం ఇక్కడ, నిరంతరం అన్నదానం.
హ్మ్.
ఎందుకంటే నా జన్మ 10 మందికి అన్నం పెట్టి దాటిపోవాలనుకున్నా నిరంతరం అన్నదానం. ఈ పొద్దు పౌర్ణమి అన్నదానమైన నిరంతరం అన్నదానం ఆయన దగ్గర.
3 పూటలు పెడతారా?
3 అంటే ఒక్క పూట స్వామి, మధ్యాహ్నం అన్నదానం ఉంటారు.
ఒక పూట మధ్యాహ్నమా? మధ్యాహ్నం పెడతారా?
ఇది వీరి ఈ గుడిని ఆశ్రయించుకున్నారు కదా, వాళ్ళకు అన్నం ఉంటారు.
ఆ! ఆ!
వచ్చే వాళ్ళకు బయట బాటసార్లకు వాళ్ళకి మధ్యాహ్నం పూట ఒక పూట అన్నం ఉంటారు.
అంటే మనకి ఇంతమందికి రోజుకంటే కనీసం ఎంతమందికి?
రోజు ఇంతమంది 30 మంది లేదా 25 మంది నాయన, అంతకంటే నాకు శక్తి లేదు.
30 మంది. అంటే అన్నదాతలు ఎవరన్నా వచ్చి చేసేవాళ్ళు ఉంటారా?
అంటే నేను అడుక్కుంటాను నాన్న, వచ్చిన వారిని అడుక్కుంటాను, కూరగాయలు అడుక్కుంటా, పడి బియ్యం అడుక్కుంటా, శనగబాళ్ళు ఏమన్నా ఉన్నా ఇచ్చిన పుణ్యమే నాయన అని అడుక్కొనే పెడతాను నాయన.
అంటే మీరు ఓకే. ఆ! హ్మ్.
అప్పుడు తిరిగేదాన్ని ఇళ్లకు భిక్షకు జోలేసుకొని.
హ్మ్.
ఇప్పుడు నాకు శక్తి లేక ఇంటికి వచ్చిన వారిని అడుక్కుంటానా.
హ్మ్.
వాళ్ళు నాయన దానం చేశాడు, ఇవన్నీ ఇత్తడివి బంగారువి కాదు.
ఆ! అబ్బా!
మా భర్త కమ్మలు తెచ్చుకోమని 25,000 ఇచ్చినాడు నాకు.
హ్మ్. హ్మ్.
మొన్న ఇచ్చింటే ఆ 25,000కు సరుకులు తెచ్చుకున్నా దసరాలు.
హ్మ్.
25,000కు అదే నిత్యాన్నదానం దసరా నుంచి మొదలుపెట్టినాను.
హ్మ్.
ముందు లేదు, ముందు ఒక పౌర్ణమికి నాయన ఆరాధనకు, అమ్మ ఆరాధనకు, వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం మహాశివరాత్రికి మాత్రమే అన్నదానాలు ఉండేటివి.
హ్మ్. హుహు.
కానీ నిరంతరం పెట్టాల నా మనసు అనుకుంది. ఇంకా ఆవిడకి దాటిపోవాలా అన్నదానం పెట్టని 25 మందికి 30 మందికి దసరా నుంచి మొదలుపెట్టినా.
హ్మ్.
25,000కు సరుకులు తెచ్చుకున్నా నాయన.
హ్మ్.
తర్వాత నువ్వు మళ్ళా అట్నే సంకల్పం ఇచ్చి ఇట్లా ఇచ్చినావా నిరంతరం జరుగుతుంది, లేదా నేనేం చేయలేనని మొదలుపెట్టినా.
హ్మ్. హ్మ్.
ఆయన ఇస్తున్నాడు, జరుగుతుంది.
ఆయన దయే గదా!
ఆయన ఉన్నాడు, అందుకు ఆయన ఇస్తున్నాడు. అమ్మ గోవిందమాంబ ఇస్తుంది, నిరంతరం అన్నదానం జరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి నా చేతి నుంచి పెరుగు ప్యాకెట్ దాన్ని ఇంకా ఏం లేకుండా ఎట్లో గట్ట ఉండి ఉంది.
మీరన్నారు.
కానీ సుపకారానికి ఇక్కడ ఏమీ లేదు, ఒట్టి చిల్లర ఉంది. అది కూడా తీస్తాక ఒక రోజు నాకు దొరకకుంటే డబ్బులు అది కూడా తీసి ఆ చిల్లర ఎత్తుకొని పోయి కొనుక్కొచ్చుకుంటాను.
హ్మ్.
అది నాయన. అందుకు నిరంతర అన్నదానమే మహా పుణ్యకార్యం అనుకున్నా, మధ్య తలుచుకున్నా. అందుకే మా భర్త అన్నాడు, 25,000 అన్నదా ఖర్చులు తెచ్చినావా, ఒకవేళ కమ్మలు తెచ్చినా వేరే గుళ్ళల్లో వేసేదానివి కదా ఉండిళ్ళల్లో, మంచి పని చేసినావు అన్నాడు.
హ్మ్.
అంటే ఏ మా నాయన కోసం బంగారం అంతా అమ్మినా కదా గుడికి.
హ్మ్. హ్మ్.
మొన్న మళ్ళా ఒకసారి కమ్మలేమో వచ్చినాయి శ్రీశైలం బయట మా భ్రమరాంబ తండ్రి వీర బ్రహ్మ మా ఊరు, తల్లి గోవిందమ్మ మా ఊరు, మా తండ్రి వీర బ్రహ్మ మా ఊరు, తల్లి గోవిందమ్మ మా ఊరు, మా తండ్రి వీర బ్రహ్మ మా ఊరు, మా తండ్రి వీర బ్రహ్మ మా ఊరు. 8 సంవత్సరాల నుంచి కూడా నేను సేవ చేస్తాను. ఇప్పుడు నాకు 60 ఏళ్ళు దాటినాయి, కానీ దర్శనం నేను ఎరగను.
హ్మ్.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఎట్లా చెప్తాడు? కదసి కన్నులు మూసి కలలు తెలిపేనే, కలలో నా శివ కలలు బయలాయేనమ్మా. ఏదైనా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహం అంటే మన స్వప్నంలోనే జరిగేది ఏదైనా తెలియజేస్తాడు.
అంటే ఎన్ని సంవత్సరాలైంది మీరు ఈ గుడి కట్టి?
8 ఏళ్ళు అయింది నాయన.
మొత్తం బయట వాళ్ళ దగ్గర నుంచి అడిగి చేసిందే తప్ప
అట్లా కూడా తెచ్చుకున్నా, అన్నీ తెచ్చుకున్నా. ఇండ్లు కూడా ఆయకంలో పోయింది.
మీరు మీ సొంత డబ్బులు మళ్ళా బయట వాళ్ళ భక్తుల దగ్గర తీసుకున్నది.
అన్ని సొమ్ములు ఉన్నాయి నాకు. అంత 16-17 తులాలు బంగారం ఉన్నది. తిరుగ జన్మము లేదు గురు కరుణ బడయవే చిలక. పిల్ల చేష్టాల గురు అనుగ్రహం రావాలంటే, గురు సేవ దొరకాలంటే అంత సులభంగా వస్తుందే నాయన. కారణ గురు వెనుక తిరుగ జన్మము లేదు గురు కరుణ బడయవే చిలక. గురు కరుణ బడసితే అది మహామధురమై రమ్యమై ఉండునే చిలక. మనసాటి వారెల్ల మనల చూడగలేక మట్టి పాలైనారు చిలక. మదిని మాటలు మాని మన సద్గురుని వెదకి పరమాత్మ తెలియవే చిలక. మదిని మాటలు మాని మన సద్గురుని వెదకి పరమాత్మ తెలియవే చిలక. పాలలోచనుడందు లీనుడయ్యున్నాడు అది తెలియవే రామ చిలక. మూల కోణాలో నమహమ్మాయి ఉన్నది అది తెలియవే రామ చిలక. కారణ గురు వెనుక తిరుగా జన్మము లేదు గురు కరుణ బడయవే చిలక. గురు కరుణ బడసితే అది మహామధురమై రమ్యమై ఉండునే చిలక, రమ్యమై ఉండునే చిలక. సామాన్యులకు లభ్యమవుతుందే నాయన. నాయన ఏం చెప్పినాడు? నాయన ఏం చెప్పినాడు? వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యతో, నాయన మన గురుముఖమున తెలుసుకొని శ్వాసను సుషుమ్నాళం ద్వారా విడిపోయి సహస్రారమందు నిలిపిన అదే పరబ్రహ్మ స్వరూపము నాయన అన్నాడు.
నాయన సిద్ధయ్య అడిగినాడు, వీరనారాయణ భక్త పారాయణ, ఇందులో పరమేశ్వరుడు ఎట్లా నివాసం ఉంటాడు తండ్రి అని సిద్ధయ్య మలమూత్రముల రక్త మాంస శల్యంబున 9 తొరల తోలుగుడిసే కడు విచిత్రంబగు వికార రోగాలచే, కడు విచిత్రంబగు వికార రోగాలచే దుర్వాసనల్గల దుష్టకొంప శ్లేష్మ పైత్యంబులచే శుక్లశోణిత మలముతో నిండిన బహుమురికి కొంప పాప పుణ్యంబులను పరికింప సప్త వ్యసనములతో. అప్పుడు నాయన ఏమన్నాడు? నాయన సిద్ధ, ఆది మధ్యాంతరహితమైన నిర్వికార నిర్గుణ అచల పరిపూర్ణ వాగ్మానస గోచరమైన చిత్తస్వరూపములై ఆధార చక్రాణ విఘ్నేశ్వరుండందు వెలసియుండు షడ్దలముల గల స్వాదిష్ట చక్రాణ బ్రహ్మదేవుండందు ప్రభలియుండు 10 దళంబుల మణిపద్మ చక్రాణ విష్ణుదేవుండందు వెలసియుండు 12 దళములొప్ప అనాహత చక్రాణ రుద్రదేవుండందు రూఢిగాను అరయ 16 దళములై బరగునట్టే జీవుడు విశుద్ధ చక్రాణ చెరియుండు చక్రమాగ్నేయమందున శంకరుండు దళ సహస్రారమందునన్ అలరు గురు. ఆ పలుకులు విన్న సిద్ధయ్య నాయన వీరబ్రహ్మేంద్ర స్వామి తమ యోగోభ్యాస ఉపన్యాసము విన్న కొలది అత్యంత మధురమైనది తండ్రి, ధన్యుడను దేవా ధన్యుడను, నా జన్మ తరించినది నీ సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదములు పట్టుకొని ప్రార్థిస్తుండగా వీరబ్రహ్మేంద్ర స్వామి, నాయనా సిద్ధ, విన్నంత మాత్రమున ప్రయోజనము లేదు నాయన, విని ఆచరించువారు ధన్యులు సుమా అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి.
అమ్మ, మీ పేరేం పేరమ్మా?
అమ్మ తల్లి.
అమ్మ తల్లేనా పేరు? మీ తల్లి తండ్రి గారి పేరు?
మా తండ్రి లక్ష్మణదాస్, మా తల్లి మంగమ్మ.
మీ భర్త పేరు?
మా భర్త పేరు రామారావు.
రామారావు. నా అదృష్టంగా భావిస్తాను ఈరోజు వచ్చి మీ మాటలు, మీ తత్వాలు వినడము. వెళ్ళిపోయాన్ని ఎన్నికి రావాలి మనసు పీకిందంటే ఎందుకు?
అమ్మ పిలిచింది. మా అమ్మ మార్గశిర మాసం అమ్మ ఉత్సవాలు ఇప్పుడు జరుగుతున్నాయి.
అవునవును, రాబోతున్నాయి.
ఆ జగన్మాత ఈశ్వరమ్మ, అంబ జగదంబరాది పరాశక్తిరా, అమ్మ ఈశ్వరమ్మరా, అమ్మ ఈశ్వరమ్మరా, అంబ జగదంబరా ఆది పరాశక్తిరా, అమ్మ ఈశ్వరమ్మరా, అమ్మ ఈశ్వరమ్మరా, అంబ జగదంబరా.
మా తల్లి ఉత్సవాలు స్వామి ఇప్పుడు మార్గశిర మాసం, సజీవ సమాధి నిష్ట వహించిన పుణ్యమైన మాసం ఇది.
హ్మ్. అవునవును.
మా తల్లి ఆరాధన మహోత్సవం కూడా ఉంది స్వామి. ఈ శనివారం కాక మళ్ళా శనివారం ఉంది. అమ్మకు మంగళవాద్యములు, హోమము, అన్నదానము, కలశ పూజలు, అందరు కూడా వచ్చి ఆమె సేవకు పాల్గొని ధన్యులై అమ్మ అనుగ్రహం పొందుతారు స్వామి.
హ్మ్.
ఇక్కడ భక్తులంతా కూడా వస్తారు స్వామి. అన్నదానం బాగా జరుగుతుంది, హోమములు ఉంటాయి, మంగళవాద్యములు ఉంటాయి, మా తల్లి సేవ జరుగుతుంది.
హ్మ్.
కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్కటి అడుక్కుంటా, ఇద్దరిని మంగళవాద్యాలు అడుక్కొని హోమము ఎట్లా ఆ తల్లి నెరవేరుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏదన్నా తక్కువ వచ్చి నేను ఆయన వేడుకునేది. ఈ గుడి నుండి నాయన బియ్యం మూటలు ఇస్తారు కదా భక్తులు, మన గుడి నుంచి సద్గురు కాసిరెడ్డి నాయన జ్యోతిక్షేత్రానికి ప్రతి సంవత్సరము మన గుడి నుంచి బియ్యం మూట పూజ
హ్మ్. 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 ఈ సంవత్సరము కాశీనాయన జ్యోతికి పంపిస్తారు.
జ్యోతిక్షేత్రానికి మహానందికి బట్టి 12 ఏళ్ళు అయింది.
హ్మ్. హ్మ్.
జ్యోతిక్షేత్రంకి బట్టి ఇంకా ఒక 7 ఏళ్ళు 6 ఏళ్ళు ఎంత అయింది నాయన.
అమ్మవారు జగన్మాత ఈశ్వరీదేవి గుహ దగ్గరికి పంపిస్తారు.
అన్నపూర్ణాదేవికి వస్త్రాలు జ్యోతిలో పట్టు వస్త్రాలు, నాయనకు పంచ, కాశిరెడ్డి నాయనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ధూపదీప నైవేద్యానికి అన్ని వస్తువులు టెంకాయ, కాయ, కర్పూరం అన్ని జ్యోతికి చేరుతాయి.
హ్మ్.
ఇప్పుడు సౌరూరులో కూడా కట్టినారమ్మ, మాకేమని వచ్చినారు, తీసుకో నాయన అని ఇచ్చినారు.
హ్మ్.
కానీ ఒక్కొక్క సంవత్సరం బియ్యం మూటలు ఉండవా, అప్పుడు ఆయన పాదాలు పట్టుకొని ఏడుస్తా, జ్యోతి క్షేత్రం నుంచి వస్తారు, ఏమి ఇవ్వాలి నాయనా, తెప్పి నాయనా అని ఏడిస్తే 2 రోజులకే దిగింటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఎవరు మా నాయన తెప్పించున్నాడు, జరిపించేది మా నాయనే, తెప్పించేది మా నాయనే, ఇచ్చేది మా నాయనే, ఆయన ఏ రూపంతో వచ్చి భోంచేసేది కూడా మా నాయనే, అంతా మా నాయనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరుగుచున్నది అంతా వీరా బ్రహ్మము లీలా, జరుగుచున్నది అంతా వీరా బ్రహ్మము లీలా, భక్తులకే ఈ పరీక్ష భయమో చెందకు నీవు, ఎందుకే భయమెందుకే ఓ వెర్రి మనసా, ఎందుకే భయమెందుకే, సాధించు కార్యము సందేహించకు నీవు, సాధించు కార్యము సందేహించకు నీవు, దరిజేర్చు దైవము ధైర్యమోహించుము, ఎందుకే భయమెందుకే ఓ వెర్రి మనసా, ఎంత దీక్షతో సాధింతునమ్మ ఈశ్వరమ్మ, నిన్నే నమ్మితి భూలోకమాత ఈశ్వరమ్మ, నిన్నే నమ్మితి, మూడు మూర్తులకు నీవు మూలమైన దేవతనుచు, నా మనమున ఈశ్వరమ్మను మానకానే పూజ చేతు ఈశ్వరమ్మ, నిన్నే నమ్మితి భూలోకమాత ఈశ్వరమ్మ, నిన్నే నమ్మితి. చూపులోనే రూపమాయే, చూపు రూపు ఏకమాయే, పాపల నడుమాను వెలిగే పరంజ్యోతి ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భక్త కోటి జనులకెల్లా ముక్తినిచ్చిన ఈశ్వరమ్మ, శక్తి రూపము దాల్చి నీవు భక్తుల రక్షించు తల్లి ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. ఇన్ని మాటలేల నాతో కొర్కెదీరా మోక్షమిచ్చి సచ్చిదానందంబు వెలిగే సన్నిధి జననీశ్వరమ్మ ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. కంది మల్లయ్య పురము లోపల మందిరంబున వెలుగుచుండే, అక్కడే కందిమల్లయ్యపల్లి ఉండేది మఠం.
హ్మ్.
కంది మల్లయ్య పురము లోపల మందిరంబుల వెలుగుచుండే ఇంద్రుడైనా పోతులూరి వీర గోవిందయ్య జననీశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత మముగన్న తల్లి మా పరంజ్యోతి ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. నాయన భక్తుల కోసం వచ్చి కూర్చున్నాడు. నిజ సమాధి నిజంగా ఉండేది మా నాయన కందిమల్ల పల్లెలో ఉన్నాడు.
అవును కదా!
అందుకని అక్కడే చూపిస్తా.
ఆ!
హారతి కూడా మధ్యాహ్నం వేళ నాయనకు చూపిస్తే లోపలికి తెస్తా.
అణోరణీయాన్ మహతోర్మహీయాన్ అని మనం అనుకుంటే అణువులో అణువంతై ఉంటాడు. బ్రహ్మాండంలో బ్రహ్మాండమంతై ఉంటాడు గానీ.
ఆయన మన ప్రేమ కోసం, మన భక్తి కోసం, ఏదో దీనులను కాపాడడం కోసం వచ్చి కూర్చున్నాడు.
హ్మ్.
నిజంగా అయితే మా నాయన ఉండేది ఎక్కడంటే కందిమల్లాయపల్లె వీరబ్రహ్మేంద్ర స్వామి మఠములో సజీవ సమాధి నిష్ఠ వహించి మా నాయన దేవదేవుడు చల్లగా అందరినీ కాపాడుతూ దుష్ట సంహారణ శిష్ట రక్షణ కంకణ ధుల్లుడై వీరభోగ వసంతరాయుడై మా నాయన మళ్ళా వస్తాడు. దుష్ట సంహారణ శిష్ట రక్షణార్థం చేస్తాడు. వీరభోగ వసంతరాయుడై కాలికి కడెము, చేతికి కంకణము, విభూది రేఖలతో మాయా అశ్వము, బంగారు ఖడ్గము. మా నాయన చెప్పినాడు కదా, బంగారు ఖడ్గంతో దుష్ట సంహారణ శిష్ట రక్షణ చేసి నా భక్తులు ఒత్తులై నిలుస్తారన్నాడు.
హ్మ్.
నేను వచ్చే కాలంలో నా భక్తులందరూ కూడా నేను లేపుతానన్నాడు మా నాయన. మా నాయన ఇప్పుడు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి మాట తప్పడు.
హ్మ్.
ఇది సత్యం, సత్యం. ధర్మదేవత ఆర్భటించు నిజమన్నాడు. 108 ఏండ్లు కృతయుగా ధర్మము నిలిపెదనన్నాడు. వేడుకతో శివపోతులూరిలో వెలుగుచునుండెదనన్నాడు. వేడుకతో శివపోతులూరిలో వెలుగుచునుండెదనన్నాడు.
మొన్న స్వామివారిది నివాసం గోడ కూలిపోయింది కదా, ఏమనిపించింది మీకు అప్పుడు?
అవును స్వామి, ఏడ్చిన
హ్మ్.
ఏమనాలని ఏడ్చే తప్ప నా చేత ఏమవుతుంది?
హ్మ్.
నాయన తలుచుకొని ఏడ్చిన అంతే.
మీరు చివరిసారి ఎప్పుడు చూసింటారు అది బాగున్నప్పుడు మీకు గృహం?
నెల నెల పోతా కదా స్వామి నేను, ప్రతి నెల పోతా మా నాయన కాటికి.
నెల నెల పోయేవాళ్ళు. హ్మ్.
ప్రతి నెల మా నాయన కాటికి.
హ్మ్.
ఆయన దయ ఉంటే. అయ్యో ఇది ఏమిటి, గాఢాంధకారమైన నా కన్నులు కనిపించుకున్నవి. మంత్రి, నేను గుడ్డివాడనైతే ఈ మహానుభావుడు సామాన్య మానవుడు అనుకుంటే కాదు కాదు, సాక్షాత్ ఈశ్వరాంశమే కానీ వేరు కాదన్నాడు మంత్రి. జహాపన, మీరన్నట్లు సిద్ధయోగేంద్రుడు సామాన్య మానవుడు కాదు, సాక్షాత్ దైవాంశ సంభూతులంటలో ఏమాత్రము సందేహము లేదు. మీరే త్వరపడి మహాత్ముల దూషించి తత్కలహం అనుభవిస్తున్నారు. రమ్ము, వారు దయామయులు. క్షమాపణ వేడుకునినా తప్పక మీ దేహ బాధ తొలగించి మిమ్మల్ని అనుగ్రహింపజేసెదరు అని సిద్ధయ్య పాదములు పైబడి, స్వామి, మత పిచ్చితో దుర్భాషలాడిన దుర్మార్గుని మన్నించండి, నా దేహ బాధ తొలగించి నన్ను కాపాడండి అని వేడుకున్నాడు. వేడుకుంటానే అప్పుడు రాజా, ఇందులో నా మహత్తేమీ లేదు, అంతయ్య వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మహిమ తప్ప. కాబట్టి ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని నీ మనస్సులో ధ్యానించుకో, అతి త్వరలోనే నీ కష్టములు తొలగిపోతాయని ప్రార్థించు వీరబ్రహ్మేంద్ర స్వామిని అన్నాడు. అప్పుడు భక్తవత్సల పాపుల బాధ తీర్చు వీర గురుదేవ కాపాడు విశ్వరూప, నీచుడను నేను మన్నించు నిర్వికార పాహి పరమాత్మ హే మాం పాహి పాహి దేవా. అయ్యో ఇదేమిటి, నా దేహ బాధ క్షణంలో తొలగిపోయినది, నా కన్నులు చక్కని కాంతితో కనిపించుతున్నవి. మహాత్మా, మీరు సామాన్య మానవులు కాదు, సాక్షాత్ ఆ ఈశ్వరుడే మీరని పాదములపై పడి నమస్కరించిన పాదుషను చూసి సిద్ధయ్య, అలంపన, ఇందులో నా మహత్తేమీ లేదు, అంతయ్య ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మహిమయే అన్నాడు. అప్పుడు సిద్ధ గురుదేవునితో, స్వామి, నాదొక చిన్న సందేహం మాత్రం మిగిలిందన్నాడు. ఏమా సందేహం? మీరు చేయి సలాము మగ్గురు దేవుడు తప్ప అన్యులు భరింపజాలరంటే అలా ఎందుకు భరింపజాలరో నా సందేహం తీర్చన్నాడు నవాబు, కడప నవాబు. అప్పుడు జహాపన, ఒక్క నల్లరాతి గుండును తెప్పించమన్నాడు సిద్ధయ్య. గుండును తోసుకొని వచ్చి సిద్ధయ్య ముందు ఉంచాడు. ఆ గుండును చూసి సిద్ధయ్య, తండ్రి వీరబ్రహ్మేంద్ర స్వామి, నేను చేయు నామస్మరణం పాదుష గారు పరీక్షింపతలచినారు. నీ నామ మహత్తును ఈ జగత్తుకు వెల్లడి చేయు నిమిత్తము నేను ఈ రాతి గుండుకు నమస్కరిస్తున్నానని సిద్ధయ్య స్వామి నమస్కరిస్తానే బ్రద్దలైపోయిందంట గుండు. బ్రద్దలై పాదుష పరుగున పరుగున వచ్చి, స్వామి, ఇటువంటి ప్రత్యక్షమైన మహత్తును నా జీవితంలో ఎచ్చడను చూడలేదు. ఇటువంటి శక్తి సంపన్నులైన మేము మత పిచ్చితో దుర్భాషలాడిన ఈ దుర్మార్గుని మన్నించండి స్వామి, మన్నించండి. నన్ను మీ శిష్యునిగా చేసుకొని నా జన్మ తరింపజేయమన్నాడు. అప్పుడే సిద్ధయ్య నిన్ను శిష్యునిగా చేసుకున్నంతటి సమర్థుండు కాదు నాయనా, నేను కూడా నీలాంటి వాడనే. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళ మహిమ తప్ప ఇందులో నాదేమీ లేదు, ఆయనదే ఈ మహిమ అంతా కూడా అని చెప్పినాడు సిద్ధయ్య స్వామి. ఒకవేళ నిన్ను శిష్యునిగా చేసుకున్నా గురుద్రోహిణై గురు కరుణకు దూరం అయిపోవటయేగాక గురు శాపాగ్నికి అష్ట కష్టాల పాలవుదును. గురు శాపమనగా సామాన్యము కాదు. 33 కోట్ల దేవతలు ఒక్కసారి శపించి చూస్తారు. మా నాయన గుర్తు నన్ను మా నాయన చూస్తే చాలనుకున్నాను నేను.
అంతే కదా ఆయన.
ఈయన చూస్తే చాలని పోతాను, నా బాధ తెంపనని వాళ్ళు చూస్తారా? నిరంతరం వస్త్రాలు, మళ్ళీ ఇక్కడ వస్త్రాలంతా మఠమే చేరుతాయి. మళ్ళీ చూస్తున్నారు పంచలు చీర, ఆమె పాతాయి మళ్ళీ, ఈమె పాతాయి మళ్ళీ అంటానంటారు ప్రతి ఒక్క పూజారి కూడా అంటారు. టికెట్ మాత్రం తీసుకుంటారు.
దీపము ఇక్కడ నిరంతరం వెలుగుతూ ఉంటుంది, ఆ గుళ్ళో వెలుగుతూ ఉంటుందా?
నిరంతరం అఖండ దీపం అయినా.
ఇది 22 సంవత్సరాలు అయిందా?
22 సంవత్సరాల నుంచి మంచాల పుల్లయ్య వాళ్ళు నిత్య వస్త్రదాతలు, ఇక్కడ అన్నదాతలు. అన్నానికి ఏదైనా ఇబ్బంది అయినా అది పడితే మనకి ఇస్తారు.
అక్కడ ఉండే రాయి ఈశ్వరమ్మ తల్లి గుహకి వెళ్ళినప్పుడల్లా మీరు తెచ్చుకొని పెట్టుకుంటా ఉంటారు.
మంచి
మళ్ళీ తెచ్చుకుంటే ఇది పక్కన పెట్టేసి వేరే చోట పెట్టి మళ్ళీ ఇది పెడతారు ఇక్కడ.
ఎందుకు పెట్టుకుంటారు గుళ్ళో? మళ్ళీ పోయి తెచ్చుకుంటా.
అదే పక్కన ఇంకో.
ఇట్లా ఇట్లా అమ్మకానికి కొండలో రాళ్ళు తెచ్చుకుంటా.
అంటే మీకు విరజానంద స్వామి ఉన్నారు కదా, అచలానంద స్వామి ఆశ్రమం తోట్లపల్లి, అంటే ఆ స్వామి వారితో స్వయంగా మాట్లాడినారా?
ఏ అంటే వాళ్ళు గొప్ప వాళ్ళు, నేను ఎర్రసీమతో సమానము.
అంటే
ఎట్లా మాట్లాడుతున్నాను?
అంటే ఎప్పుడన్నా దర్శనం చేసుకొని మాట్లాడింది ఎప్పుడన్నా ఉందా?
దర్శనం చేసుకుంటే దాన్ని ఎదురు పడలేము కదా. వాళ్ళు గొప్ప వాళ్ళు, మహానుభావులు, తపస్సంపన్నులు. నేను ఎర్రసీమను ఎట్లయితారు? ఎదురు పడినా నమస్కరించేదాన్ని. స్వామి ఇంత ప్రభావం చేసినావు, ఇంతమందికి అన్నదానం అంటే. మళ్ళా మా వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పినాడు సిద్ధయ్యకు? నాయనా, సంసారం నేను నరకగూపంలో ముంచి మళ్ళా నన్ను వివాహము చేసుకొని నేను ఈది లేక పరితపించి సావమని సెలవిచ్చితిరా తండ్రి అన్నాడు. సిద్ధయ్యకు అడిగినాడు. సిద్ధయ్య అడిగినాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. అప్పుడు నాయన ఏం చెప్పినాడు? బాలకా సిద్ధ, నీవు నీ గర్భమున తపోనుష్ఠ గరిష్ఠుడు పెద్ద పీరయ్య జన్మించి పేరు ప్రసిద్ధికిక్కి నీ వంశం అభివృద్ధి అవుతుంది నాయన. అటువంటి తపోనిష్ట గరిష్ఠుడు నీ కడుపున పుట్టాలా అని చెప్పినాడు నాయన. అందుకని నాయన ఆజ్ఞ ప్రకారమే ఆయన స్వామి పాదుకలు, నీ మనంబున గల కోరిక నేను ఎరుంగుదును బిడ్డ, ఇదిగో పాదుకలు, జపమాల, యోగదండము, శిఖాముద్రిక అందుకొనుము నాయన, ఇవి నీ కొసగుటలో నా వంశము అంతరించును అన్నాడు నాయన. ఇవి నీ కొసగుటలో ఎందుకనగా పాయక 12 సంవత్సరము నా పంచకాశినందున, పాయక 12 సంవత్సరం నా పంచకాశినందున నీపై గల అనురాగమున పరతత్వార్థ సాధనకై నీకు మనసారా వసంగి తిని బిడ్డ అన్నాడు. పాదుకలు, జపమాల, యోగదండము, శిఖాముద్రిక అందుకుని సిద్ధయ్య, ఆహా ఏమి నా భాగ్యము స్వామి కరుణించ వల్యత గంటిన్ నా మనమునక నందము కలిగెన్ సద్గురు చంద్రుడు దీనుని బ్రోచన్ స్వామి కరుణించెన్ నెటికి నా జన్మ తరించెన్. పాదుకలు, జపమాల, యోగదండము, శిఖాముద్రిక అందుకున్న సిద్ధయ్యను చూసి వీరబ్రహ్మేంద్ర స్వామి, బాలకా సిద్ధ, యథావిధిగా సమాధిపై గల బండను మోయుము బిడ్డ, నీ కీర్తి ఆ చంద్ర తారార్కము ఈ జగంపున చిరస్థాయిగా నిలుచుగాక. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. సద్గురు శరణం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. సద్గురు శరణం శరణం శరణం.